ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో గీత కార్మికులకు రాయితీపై మోపెడ్లు. అవును, వచ్చే ఆర్థిక సంవత్సరంలో కళ్ళు గీత కార్మికులకు రాయితీపై మోపెడ్లు అందిస్తున్నామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయితే తెలిపారు. హుస్నాబాద్లో శనివారం గీత కార్మికులకు కాటమయ్య కిట్లను అయితే పంపిణీ చేశారు. కళ్ళు గీత కార్మికులకు ప్రాణాలను రక్షించడానికి ఐఐటి ఇంజనీర్ పరిశోధన చేసి రక్షణ కిట్లను తయారు చేశారన్నారు. తాడి చెట్టు ఎక్కే ప్రతి కార్మికుడికి కిట్టు అందజేస్తామన్నారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి కళ్ళు గీత కార్మికులందరికీ కూడా కిట్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. వచ్చే ఏడాది మనకి అందించడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే పథకాలకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించి కీలక అంశాలు ప్రతి అంశం కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.